హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు స్ప్రౌట్స్ చేసుకుందాం. స్ప్రౌట్స్ తోటి త్రీ వెరైటీస్, ఫోర్ వెరైటీస్ చేసుకుందాం. ఇవి రాత్రి ఒక వాటర్లో వేసి నానేసుకోవాలండి. ఇవి కొమ్ము శనగలు, గ్రౌండ్ నట్స్ గ్రౌండ్ నట్స్ చూడండి, ఇవి నానేసుకుంటే ఇంత పెద్దవి అవుతాయి అన్నమాట. వాటర్లో మార్నింగ్ వేసుకొని ఈవినింగ్ వాటర్ అంతా డ్రైన్ చేసి ఒక కాటన్ క్లాత్లో కట్టుకుంటే ఇలా మొలకలు వస్తాయి అన్నమాట. ఇవి టూ టూ డేస్ అయ్యాయి కాబట్టి ఇంత పొడుగ్గా వచ్చాయి అన్నమాట. వీటిని ఇదిగోండి చూడండి, ఇవి ఎర్లీ మార్నింగ్ తినడానికి అనమాట. పెసలు, కొమ్ము శనగలు, గ్రౌండ్ నట్స్, క్యారెట్ వేసుకున్నాను. ఇందులో లైట్గా సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ అయ్యి ఏమి వేసుకోలేదు. జస్ట్ అలా మార్నింగ్ తినడానికి. ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజులు, జిమ్లు చేస్తారు కదా, గ్యాస్ట్రిక్ అది లేని వాళ్ళు అందరూ తినచ్చు. నెక్స్ట్ ఇదేమొచ్చి సేమ్ అదే, కాకపోతే పిల్లలకి అలవాటు చేయడానికి ఇందులోని కిస్మిస్ కిస్మిస్ పోమోగ్రానైట్స్ పోమోగ్రానైట్ సీడ్స్ ఉంటాయి కదా, అవి వేసి ఇచ్చామంటే పిల్లలకు కూడా లై చిన్నప్పటి నుంచి అలవాటు అవుతాయి, healthy డైట్. నెక్స్ట్ ఇది బ్రేక్ఫాస్ట్లోకి రోజు అలా తినలేము, బోర్ కొడుతుంది అనుకునే వాళ్ళు ఇదిగోండి అయ్యే స్ప్రౌట్స్ మొలకలు వచ్చాయి కదా, ఇందులోనే ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసాను. ఇంకా మీకు ఇందులోకి కావాలంటే ఇదిగోండి గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి కూడా హెల్తీగా వేసుకున్నాం. మనకి పిల్లలు తినరు, పెద్దవాళ్ళు తింటారు అనుకుంటే ఇందులోనే కొంచెం గ్రీన్ చిల్లీస్ సా స్లైసెస్ చేసుకున్నాను, అల్లం ముక్కలు లైట్గా ఇవి వేసుకొని లైట్గా సాల్ట్, పెప్పర్ పౌడరు వేసుకొని కొంచెం ఆమ్చూర్ పౌడరు, చాట్ మసాలా వేసుకోవచ్చండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేసి కలుపుకోవాలండి. Healthy breakfast. Amchur powder, chaat masala optional. Amchur powder వేసుకుంటే నిమ్మకాయ పిండక్కర్లేదు, నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదిగోండి లెమన్, ఇదిగోండి నిమ్మకాయ వేసాను. ఇలా బోర్ కొడుతుంది అనుకునే వాళ్ళు ఇంకొక ఛాన్స్ కూడా ఉంది, ఇందులోని పెరుగు వేసుకొని కూడా తినచ్చు, అది కూడా చూద్దాం. చూడండి, ఇందులో పెరుగు కూడా మిక్స్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈవినింగ్ టైం ఒక ఫోర్ ఓ క్లాక్ అయినా సరే అలా తీసుకో. ఇగోండి ఇదొక రకం అయిందా. మొత్తం four types of dishes with Same item sprouts చూడండి. ఫస్ట్ ఇలా తినండి, మీకు నచ్చినట్టు నచ్చిన వెరైటీస్లో తినండి. ఇదిగోండి, వన్ టూ టూ త్రీ పెరుగు వేసుకొని హెల్తీగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్. ఇది ఎలా తీసుకుంటే సరిపోతుంది. స్ప్రౌట్స్లో ప్రోటీన్స్ అవి ఉంటాయండి. గ్రౌండ్ నట్స్ రాత్రి నానబెట్టుకుంటే తెల్లవారికి బాగా నానుతాయి. ఇందులోనే క్యాష్యూ, జీడిపప్పు కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న స్లైసెస్ చేసి వేసుకుంటే బాగుంటుంది. బాదం అంత బాదం బదులు గ్రౌండ్ నట్స్ కూడా నానేసుకొని తినచ్చు అనమాట. ఎవ్రీడే తినే తినేవాళ్ళు రోజు ఒకేలా కాకుండా ఇలా వెరైటీస్ ట్రై చేయండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుకోవచ్చు పిల్లలకి. ఇందులో కూడా కాజు, బాదం ఇవన్నీ కలుపుకోండి. హెల్తీ డైట్ మెయింటైన్ చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. ఈవినింగ్ టైం తింటే కొంచెం ఫోర్ ఓ క్లాక్ ఆ టైంకి తినండి. మనం ఏమైనా వేపి వేసుకోవాలనుకుంటే కార్న్ఫ్లేక్స్ అవి కూడా వేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.